సాత్విక ఆహారాన్ని భుజించాలి. సాత్విక ఆహారంతో మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మార్గం వైపు వాళ్ళు ఎప్పుడైతే ఫస్ట్ స్టెప్ ఆహారంతో ఉంది ఇక్కడ. మొదటి స్టెప్ చిన్నపిల్లల నుండి మనం సాత్విక ఆహారం పెట్టినాం అనుకో, అయితే వాళ్ళ ఆలోచనలు కూడా ఆటోమేటిక్గా ఆహారంతో మారిపోతాయి, రక్తం శుద్ధి అవుతుంది. ఆలోచనలు వాళ్ళ రక్తం శుద్ధి కాగానే శరీరంలో మొత్తం ఈ దేవాలయం అయిపోతుంది, ఈ దేహమే దేవాలయం అయిపోతుంది సాత్విక ఆహారంతో. ఇప్పుడు మనం మందిర్లో కూర్చున్నాము, తినేవారు తాగేవారు రావాలంటే భయపడతారు మందిరం అని. ఎందుకోసం? ఇది దైవ మందిరము, గురు మందిరం అని వాళ్ళు భయపడతారు. భయం ఉందా? ఉన్నది. అది అది పాపం అని తెలుసు, భయం అని తెలుసు. అలాగే మరి ఈ దేహం ఒక దేవాలయం కదా, దేహమే దేవాలయం అంటున్నారు మహాత్ములు. ఈ దేవాలయంలో, ఈ దేహంలో, మరి ఈ దేవాలయంలో ఎటువంటి ఆహారం వేయాలి మనము? సాత్విక ఆహారం వేయాలి. ఏదైతే దేవునికి నైవేద్యం పెడుతున్నామో అదే మనము తినాలి. అప్పుడే ఈ దేహము దేవాలయం అవుతుంది. లేకుంటే అసురి అసురుల దేహం అయిపోతుంది. క్రూర గుణాలు, తామసిక గుణాలు, కోపం, ఇవి ఈ శరీరం అలా తయారైపోతుంది. అలా చేయకూడదు అంటాడు. దేహమే దేవాలయంగా మార్చుకో. మొదటి స్టెప్ సాత్విక ఆహారం, మొదటి స్టెప్ దానికి. రెండవది ధ్యానం. ఈ రెండు కొద్దిగా అలవాటు చేసుకున్నాం అనుకో, ఇది దేవాలయంగా మారుతుంది. అప్పుడు మళ్ళా తర్వాత ఇలా అలవాటు చేసినాం అనుకో మనం చిన్నప్పటి నుండి సాత్విక ఆహారంతో ఈ శరీరం దేవాలయమై వాళ్ళ రక్తం శుద్ధి అయి వాళ్ళ మొత్తం దైవిక గుణాలు అలవాడతాయి, అసురు గుణాలు అలవాడై వాళ్ళ దైవ మార్గం వైపు వాళ్ళ ఆత్మ పయనం ముందుకు పోతుంది. అందుకనే చిన్నప్పటి బాల్యం నుండే వాళ్ళకు మనము సాత్విక ఆహారం అలవాటు చేయాలి. ఇగో ఇలా ఉంటుంది, అది తినకూడదు, అసురి గుణాలు వస్తాయి, ఇవి రాక్షస గుణాలని వాళ్ళకు మనము చెప్తా ఉండాలి. అట్లా వాళ్ళ మార్పు వస్తుంది. ఇక్కడ అదే చెప్తున్నాడు మళ్ళీ. కావున జనులు రాక్షస ప్రకృతిని, అసుర స్వభావంను, కామాది దుర్గుణములను, రాజస తామస ప్రవృత్తులను పారద్రోలి దైవీ సంపత్తిని ఆశ్రయించి సత్యవస్తువుకు పరమాత్మను నమ్మి తమ తమ జీవితల జీవితాలను సార్థకం చేసుకోవాలి. అసురి ప్రకృతిని వదలాలి అంటే, రాక్షస మార్గాన్ని వదలాలి అంటే ముందు స్టెప్ మొదటి మెట్టు ఆహారంతో స్టార్ట్ అవుతుంది. ఆహారము మార్చితే.